హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఈరోజు ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చేస్తా ఉన్నాను ఫ్రెండ్. అభిమానం సంపాదించుకోవడానికి ఆస్తులు అక్కర్లేదు, హోదా అంతకన్నా అక్కర్లేదు. మంచి అనిపించుకో, అందరూ నీ అభిమానులే అవుతారు. ఎవరికైనా ఉపకారం చేయాలి అనుకుంటే ముందు నీ తల్లికి చెయ్యి. ఎవరికైనా మర్యాద ఇవ్వాలనుకుంటే ముందు నీ తండ్రికి ఇవ్వు. ఈ ప్రపంచంలో తల్లిదండ్రుల కంటే గొప్పవారు ఎవ్వరూ లేదు. కారణం లేని కోపము, నమ్మకం లేని ప్రేమ, బాధ్యత లేని బంధం ఉన్నా ఒకటే, లేకపోయినా కూడా ఒక్కటే. ఇష్టం, కోపం, అలగడం, నవ్వడం, ఏడవడం ఇవన్నీ కూడా మనసుకు నచ్చిన వారి ముందర మాత్రమే చేయగలం. పుట్టడం గొప్ప కాదు, బ్రతకడం గొప్ప. ముంచి బ్రతకడం గొప్ప కాదు, మంచిని పంచి బతకడం గొప్ప మిత్రమా. చీకటి పడినప్పుడు నీ నీడ కూడా నిన్ను విడిచి వెళ్తుంది. అలాంటప్పుడు మనుషులు వదిలేయడంలో వింతేమీ లేదు. నీ అవసరం ఉన్నంత వరకు నాకు నువ్వే అంతా అని అంటారు. నీ అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెంత అని మాట్లాడతారు ఈ సమాజం. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మీరు అలా చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Okay, bye bye.